Hello hi friends, welcome to our channel. నేను మీ హెచ్ఎంటి ఫిలిం ఆర్టిస్ట్. ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి మా ఊరు వచ్చే తాండూరు, అలాగే అక్కడ నుంచి మా మామ వాళ్ళ ఊరికి వచ్చే అంతారము విలేజ్. సో మా అక్కయ్య రాఖీ కడతా అన్నది, అందుకే వచ్చాను. సో షూటింగ్స్ ఇప్పుడు కొద్దిగా బ్రేక్ ఉంది కదా, సమ్మె జరుగుతుంది. సో అట్లనే పండగ కూడా వచ్చింది, అలా వచ్చాను అనమాట. నేను నా రాఖీ కట్టిన వీడియో షార్ట్ వీడియో ఉంటుంది, అలాగనే ఫుల్ వీడియో వచ్చేసి ఇదంతా మా మామ వాళ్ళు వాళ్ళ అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టిన వీడియో మొత్తం మీకు ఫుల్ వీడియో పెడతాను, ఓకేనా?
ఎంతగానో మంగళ తీస్తావు.
ఎవరు లేపుకోవాలి.
ఎవరు తల్లించుకున్నారు మరి ఎందుకంటే
నవ్వుతే
నీకు అల్లుళ్ళు దొరుకుతారు.
మళ్ళీ
ఎన్ని మడతలు వస్తాయమ్మా.
ఒకటి ఒకటి ఉన్నదాన్ని
ఒకటి నా దాన్ని వాడేసుకున్నాను,
నీ అమ్మ
రెండు పెట్టుకోండి.
నువ్వు గొడవలకు ఏంటి
ఆన్.
గుద్దాలా నిన్ను? స్మైల్.
ఈ వీడియో మీకు షేర్ చేసుకుందాం అనేసి వచ్చాను ఫ్రెండ్స్. Okay, bye.
Bye.
ఏం కాదు, ఇద్దరు మధ్యలోనే.
అయి ఎట్లా ఎట్లా పుట్టిందో అట్లా తినాలని.
బాగుందా?
అన్నం లేనా మీ లేరా?
ఫ్రెండ్స్, ఈమె మా అత్తమ్మ, మా నాన్న వాళ్ళ అక్క, అంటే రెండో అక్క అనమాట. మా అత్తమ్మని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, చూడండి, మీ ఏజ్ వచ్చేసి ఒక ఎనభై సంవత్సరాలు ఉండొచ్చు, లేకపోతే పై చిన్నుకు ఉండొచ్చు, నాకు కరెక్ట్గా తెలియదు. కాకపోతే ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు వాళ్ళు తిన్న ఫుడ్ మంచి రాగులు, సజ్జలు, మంచి అంటే ఒక ఏమంటారు కెమికల్ లేని ఫుడ్ తిని ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంత గట్టిగా ఉంది మా అత్తమ్మ. మా అత్తమ్మకు ఎంతమంది సంతానం అంటే షాక్ అవుతారు, పదకొండు మంది. ఆ పదకొండు మందే ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకు రాఖీలు కట్టనీకి వచ్చిండ్రు. కొంతమంది నేను చూపించాను కదా, అది అదనమాట ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye friends. Friends, చూశారు కదా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.
ఈ కౌతుక్ మాత్రం మర్చిపోయింది.